ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి సందేశం. మన సంతోషాన్ని హరించేది ఏదైనా ప్రమాదమే. వీలైతే దూరం ఉంచండి, లేదంటే మీరే దూరం జరగండి, లేదంటే ఖచ్చితంగా ప్రమాదం బారిన అయితే పడతారు. ఫౌండర్స్, ఎందుకు చెప్తున్నా అంటే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది నెగిటివ్ వాళ్ళు అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి వాళ్లకు మీరే దూరం జరగండి, లేదా దూరం ఉంచండి, సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఈరోజు వైటీపీ ఆనంద్ సార్ గారి పుట్టినరోజు. ఆనందన, మా ఛానల్ ద్వారా మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఫౌండర్స్, మరి అన్న కష్టపడి ఎన్నో విషయాలు సేకరించి అందజేస్తారు. మీరు కూడా పుట్టినరోజు విశేషం అందజేయండి. Hi founders, good morning. ముఖ్యంగా నేను ఈరోజు మరి onpassive అనే కంపెనీ ఒకటి లాంచ్ అవ్వబోతుంది. మరి దాని గురించి కొందరు ఇప్పట్లో రాదు, అది ఫేకు, అదేవిధంగా కంపెనీ వచ్చినా కూడా డబ్బులు అనేది ఇప్పట్లో రావు అని మాట్లాడుతూ ఉన్నారు కొందరు. మరి వారి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. మరి ఎవరైతే కంపెనీ మీద నమ్మకం లేదో, అదేవిధంగా ఎన్ని డబ్బులు ఎలా వస్తాయి అని భావించే మరి నెగిటివ్ గాళ్ళకు, మహానుభావులకు ఒక చిన్న ఉదాహరణ రూపంలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం కంపెనీలో పెట్టుబడి పెట్టింది ఫౌండర్షిప్ కోసం ఒక 9,000, ప్యాకేజ్ కోసం ఒక 14,000, మొత్తం దాదాపు 23,000 పెట్టాము. అంటే ఇక్కడ మనం దీంతో ఇంట్లో ఒక వస్తువును కొనుక్కోవడానికి అంత అమౌంట్ అనేది మనం పెట్టడం జరిగింది. మన స్థాయి ఏంటి అంటే కంపెనీలో మనం వాటాదారులం కాబట్టి కంపెనీలో వచ్చే ప్రతి రూపాయి వాటాదారునికి సమానంగా ఇస్తుంది. మరి ఒక్క నెలకి అంత అమౌంట్ ఎందుకు వస్తుంది అనే దానికి మరి ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే, సరిగ్గా ఒక సంవత్సరం క్రితం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు 7 గంటలు పని చేయకపోతే ఆ 7 గంటల్లో కంపెనీకి వచ్చిన నష్టం దాదాపు 52,000 కోట్లు. అర్థమైందా? జస్ట్ 7 గంటలు మరి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ పని చేయకపోతే మరి కంపెనీకి 52,000 కోట్ల నష్టం అనేది వచ్చింది. అంటే ఆ రెండు యాప్స్కి 24 గంటల ఇన్కమ్ ఎంతో లెక్కేసుకోండి. 7 గంటలకి ఆ రెండింటికి 52,000 కోట్లు నష్టం అంటే మరి 24 గంటలకు ఇన్కమ్ ఎంతో లెక్కేసుకోండి. ఇక్కడ మన కంపెనీ onpassive products ఒకసారి చూద్దాం. మరి ఫస్ట్ టైము 8 ప్రోడక్ట్లతో మార్కెట్లోకి వచ్చిన ఆ రెండు ప్రోడక్ట్లతో ఒక్కసారి పోల్చుకోండి, మన కంపెనీ ఇన్కమ్ ఎంత ఉండబోతుందో. అందుకే కంపెనీ లాంచ్ అయిన 3 నుండి 6 నెలల తర్వాత ప్రతి ఫౌండర్కి కూడా 20 నుంచి 25 లక్షలు వచ్చేలా మార్కెట్లో బిజినెస్ ప్లాన్ అయితే ఉంది. కాబట్టి కంపెనీ లాంచింగ్ ప్రాసెస్ కొంచెం లేట్ కావచ్చు. తర్వాత మన పొజిషన్ ఒక విఐపి కాదు, వివిఐపి లెవెల్లో అందరి జీవితాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ కాలము టెక్నాలజీలో డబ్బు అనేది ఉంది. మరి టెక్నాలజీలో ఇటు డేటా డబ్బులు కావచ్చు, ఇంకా అదేవిధంగా కొన్ని యాప్స్ చాలా చాలా ఆదాయాన్ని తెచ్చి పెడతా ఉన్నాయి. ముఖ్యంగా ఏఐ యాప్స్తో చిన్నగా ప్రయత్నాలు ప్రారంభించినా కూడా పెద్దగా ఆదాయాలు అయితే పొందుతూ ఉన్నారు. మరి మనం చూస్తూ ఉన్నాం అమెజాన్, వాట్సాప్, అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, జూమ్, ఇలా ప్రతిదీ నిమిషానికే కోట్లలో మరి ఆదాయం తెస్తుంది, చూస్తూనే ఉన్నాం. కాబట్టి చాలా ఏఐ ప్రోడక్ట్లు, అదేవిధంగా మన డేటా సెంటర్లు, అదేవిధంగా మన ఏఐ ఫీచర్స్తో ముఖ్యమైన టూల్ ఓ కనెక్ట్, అదేవిధంగా ఓ మెయిల్, ఈ విధంగా ప్రతి యాప్ ఒక పవర్ఫుల్గా రాబోతుంది. మరి వాటి డేటా డబ్బులు కావచ్చు, వాటి యూజ్ఫుల్ ఫీచర్స్ కావచ్చు, వాటి వాల్యూ కావచ్చు, మరి ప్రతి యూజర్స్కు తప్పకుండా నచ్చుతుంది. అదేవిధంగా మన ఓ ట్రాకర్ కూడా చాలా కంపెనీలకు, చాలా ఆఫీసులకు యూజ్ఫుల్ అవ్వనుంది. ఇంకా ఓ మెయిల్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాడుతారు, అంత పవర్ఫుల్గా అందులో ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఓ అకాడమీ అనేది అటు విద్యార్థులకు ఇటు అధ్యాపకులకు ఇద్దరికి చాలా నీడ్ అవ్వనుంది. మరి దానికోసం మెయిల్ వాడాల్సి ఉంటుంది, ఓ కనెక్ట్ వాడాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒకదానికొకటి ఇంటర్లింక్ సహాయంతో మరి యాప్స్ అన్నీ చాలా చక్కగా తయారు చేయబడ్డాయి. మరి ఇంతటి ప్రాజెక్ట్ ప్లానింగ్కు యాష్ సార్ ఎంతగా మరి ఆలోచించుంటారో, ఆయన ఎంత మేధావో మనం అర్థం చేసుకోవాలి ఫౌండర్స్. కాబట్టి ఆదాయము తప్పకుండా మనకు మంచిగా ఉండబోతుంది. హ్యాపీగా ధైర్యంగా ఉండండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసాం, మరో రోజులు మరి ఎదురు చూసేసరికి మనం అనుకోని విధంగా OnPassive స్టార్ట్ అవుతుంది. మీకు వచ్చే ఆదాయం కూడా మంచిగా ఉండబోతుంది. కాబట్టి ఎవ్వరూ నిరుత్సాహపడకండి. కంపెనీ మీద దయచేసి నెగిటివ్ మాటలు చెప్పకండి, ఓకేనా? అది ఫౌండర్స్ ఈరోజు.
ఓకేనా? జై OnPassive, జై యాష్ ముఫారే సార్.